గా ys sharmila తీసుకున్న ఒక నిర్ణయం అయితే ysr అభిమానులకి అయితే తీవ్రమైన ఆగ్రహాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆమె చేసిన పని ఏంటి అంటే, రీసెంట్గా ramoji rao అనారోగ్య కారణాలతో చనిపోయాడు కదా. ఆయన చనిపోయిన తర్వాత రీసెంట్గా sharmila ఆయన ఇంటికి వెళ్ళి ఆయన చిత్రపటానికి అయితే నివాళులు అయితే అర్పించడం జరిగింది. ముఖ్యంగా నివాళులు అర్పించడంతో పాటు ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి సంఘీభావం కూడా ప్రకటించడం జరిగింది వాళ్ళ కుటుంబ సభ్యులకు. అయితే ఒక్కసారిగా ఈ విషయం అనేది ysr అభిమానులకైతే తీవ్రమైన ఆగ్రహాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు కదా, ramoji rao తన జీవితాంతం వైఎస్ఆర్కి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. ఈనాడు పేపర్ ద్వారా, ఈటీవీ పేపర్ ద్వారా వైఎస్ఆర్కి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. అలాగే ysr కూడా రామోజీరావుకి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది, రామోజీరావుకి వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. అలాంటప్పుడు ఒక శత్రువు అయిన వ్యక్తి ఇంటికి పోయి ఎలా మీరు తన తండ్రి శత్రువైన ఇంటికి వెళ్ళి మీరు ఎలా నివాళులు అర్పిస్తారు? తన వారసత్వాన్ని అని చెప్పుకుంటున్న ys sharmila రామోజీరావుకి ఎలా నివాళులు అర్పిస్తారు? తన తండ్రి వారసత్వాన్ని నిజంగా పుణికిపుచ్చుకున్నదైతే తన మీద కోపం ఉండాలి కానీ ఆయనకి నివాళులు అర్పించడం ఏందని చెప్పేసి ఒక్కసారిగా వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, వైఎస్ఆర్కి సంబంధించిన అభిమానులు అయితే ys sharmila మీద తీవ్రమైన విమర్శలు అయితే చేస్తున్నారు. మనందరికీ తెలుసు కదా, ysr చనిపోయిన తర్వాత ramoji rao ఒక్కసారి కూడా వైఎస్ఆర్కి నివాళులు అర్పించినట్లు కూడా ఒక్క ఫోటో కూడా మనకి కనపడలా. అర్థమైందా? ysr రెండు వేల తొమ్మిదిలో మరణించిన తర్వాత ramoji rao వైఎస్ఆర్కి చిత్రమాల కానీ వైఎస్ఆర్కి ఫోటో, వైఎస్ఆర్కి నివాళులు అర్పిస్తూ ఒక్క ఫోటో కూడా కనిపించలే. అలాంటప్పుడు తన తండ్రికి ఎప్పుడు నివాళులు అర్పించిన ఒక వ్యక్తికి ys sharmila నివాళులు అర్పించడం ఏంది? తన తండ్రి జీవితాంతరం పోరాడిన వ్యక్తికి ఆమె ఎట్లా నివాళులు అర్పించడం ఏంది? ఒక రకంగా ys sharmila ysr కడుపున పుట్టి పెద్ద పాపం చేసింది, ysr ysr పరువు తీస్తుంది, ysr పేరు చెడగొడుతుంది, తన తండ్రి జీవితాంతం పోరాడిన వ్యక్తులతో ఇప్పుడు ఈమె చేతులు కలిపింది అని చెప్పేసి ysr అభిమానులు, వైసీపీ అభిమానులు అయితే sharmila మీద తీవ్రమైన ఆగ్రహాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం అనేది ఒక్కసారిగా ఆ వైసీపీకి మరియు ys sharmilaకి మరి తీవ్రమైన ఘర్షణ అయితే తీసుకొచ్చిందని అయితే మనకైతే అర్థమవుతుంది. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.